Number one వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషము పరిష్కరించబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా? అంజనం వేసి చూపబడును. Guruji phone number eight one eight five zero double six seven two five. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. జూన్ మాసంలో ఇరవై నాలుగవ తేదీన midhuna రాశి జాతకులు ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు అద్భుతాలు మీ లైఫ్ లో జరగబోతున్నాయి. ఆ అద్భుతాలు ఏమిటంటే ఖచ్చితంగా శుభవార్తలే. పరిస్థితులు అనుకూలంగా మార్పుదల జరగడమే. ఇది గ్రహ గోచార స్థితి కావునే ఒక్కసారిగా మూడు శుభవార్తలు మీ జీవితంలో ఊడిపడబోతున్నాయి. ఏమిటి ఆ అద్భుతాలు, ఏం జరగబోతుంది తదితర అన్ని వివరాలు ఒక్కొక్కటిగా వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం. కొంతమంది తప్పులు చేస్తారు, కొంతమంది తెలియక చేస్తారు, కొంతమంది తప్పులను దాచిపెడుతూ ఉంటారు. కానీ ఈ రాశి జాతకులు ఎటువంటి వ్యక్తులను అస్సలు ఇష్టపడరు. వీరు తప్పు చేయరు. తప్పు చేస్తే ఖచ్చితంగా ఒప్పుకుంటారు, పశ్చాత్తాపపడతారు. ఈ రాశి జాతకులు అబద్ధాలు చెప్పరు. అబద్ధాలు చెప్పేవారిని ఇష్టపడరు. క్రమశిక్షణగా ఉంటారు, చాలా తెలివిగా ఉంటారు. ఒకవేళ ఏదైనా తెలియకపోతే తెలియదు అని చెప్పి తెలుసుకోవడం, నేర్చుకోవడం వీరికి చాలా ఇష్టం. ఆరోగ్యపరంగా సమయపాలనకు, క్రమశిక్షణకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంటారు. మేలు చేసిన వారిని ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోని మంచి నైజం ఉంటుంది. పాత స్నేహాలను, బంధాలను అయినా కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. ఎప్పుడూ కూడా వీరి యొక్క విజయాల కోసం ఇతరులను అపజయాలకు గురి చేయడం, తక్కువ చేసి, చులకన చేసి, పరుష పదజాలంతో అవహేళన చేయడం వీరికి ఇష్టముండదు. ముఖ్యంగా జాతకం ప్రకారం చూస్తే గనక ఈ రోజున వీరి యొక్క జీవితంలో మూడు అద్భుతాలు చూస్తారు. ముఖ్యంగా విదేశీ యానం వీరికి లాభదాయకంగా కనిపిస్తుంది. చాలా కాలంగా విదేశాలకు వెళ్లాలి అనే వారి యొక్క కోరిక నెరవేరుతుంది. దానికి సంబంధించి పరిస్థితులు అన్నీ కూడా అనుకూలంగా మారబోతున్నాయి. ఇదివరకు మీరు ప్రయత్నాలు చేసినప్పుడు చాలా ఆటంకాలు వచ్చాయి. ఆ ఆటంకాలు అన్నీ కూడా క్లియర్ అవుతాయి. ఇప్పుడు మీ యొక్క జీవితంలో విదేశాలకు వెళ్లడానికి లైన్ క్లియర్ అవుతుంది. ఇప్పుడు మీ జీవితంలో విదేశాలకు వెళ్లడానికి లైన్ క్లియర్ అవుతుంది. ఇది మీ యొక్క జీవితానికి సంబంధించి చాలా పెద్ద ఇది మీ యొక్క జీవితానికి సంబంధించి చాలా పెద్ద అద్భుతమని చెప్పుకోవాలి. ఇక మరొక అద్భుతం ఏమిటంటే గనక వివాహం కాని వారికి మంచి సంబంధం ఈ రోజు సాధారణంగా గడుస్తూనే మంచిగా శుభంగా మారబోతుంది. ఈ రోజు ముందుకు మంచి అవకాశం వస్తుంది. చాలా కాలంగా నిరీక్షిస్తున్నారు. మీ యొక్క లైఫ్లో మీరు ఎటువంటి భాగస్వామి ఉండాలని కోరుకుంటున్నారు, అటువంటి మంచి సంబంధం ముందుకు రావడం లేదంటూ చాలా నిరాశలో కూడా ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతం జరగబోతుంది. మీ యొక్క లైఫ్ అనేది సెటిల్ అవుతుంది. మీకు మంచి భాగస్వామి లభించబోతున్నారు. దానికి సంబంధించి మ్యారేజ్ బ్యూరో ద్వారా కావచ్చు, లేకపోతే మీడియేటర్స్ ద్వారా కావచ్చు, ఒక మంచి సంబంధానికి సంబంధించి వివరాలు మీకు ఈ రోజున వినే అవకాశం కనిపిస్తుంది. అతి త్వరలో మీకు పెళ్లి నిశ్చయమయ్యే అవకాశాలు కూడా మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే ఉద్యోగస్తులు చాలా కాలంగా ఒకే కార్యాలయంలో పనిచేస్తూ మీ యొక్క ఉద్యోగ జీవితంలో ఎటువంటి అభివృద్ధి లేదని నిరాశ చెందుతూ ఉంటే గనక మీ యొక్క జీవితంలో ఇప్పుడు అత్యద్భుత ఫలితాన్ని అయితే ఖచ్చితంగా చూస్తారు. ఆశించిన ఫలితం ఈ సమయంలో పొందుకుంటారు. అది ఆర్థిక పెరుగుదలకు సంబంధించింది కావచ్చు, ప్రమోషన్కి సంబంధించింది కావచ్చు. మీరు ఊహించని రీతిలో ఒక అద్భుత వార్తనైతే ఈ రోజున వినే అవకాశం ఉంది. ఈ విధంగా మూడు అద్భుతాలు ఈ యొక్క రాశి వారి యొక్క జీవితంలో ఈ రోజుని వినవస్తూ ఉన్నారు. కానీ మీ ఇంట్లోనే ముఖ్యంగా ఉమ్మడి కుటుంబాల్లో ఉన్నవారికి మీ యొక్క గృహంలోనే ఒక ద్రోహి కనిపిస్తున్నారు. మీ ఎదుగుదల చూసి ఓర్వలేని ఒక వ్యక్తి ఉన్నారు. తను ఎప్పుడూ కూడా మీ వెనకాల మీ గురించి చెడు ప్రచారం చేస్తూ ఉంటారు. వారితో అయితే మీరు ఈ రోజు గొడవ అయితే పెట్టుకోవద్దు. వారి మనస్సు మార్చడానికి యత్నించండి. ఏదైనా అపోహ ఉన్నా, అపార్థమున్నా, అబద్ధాన్ని నిజమని వారు నమ్ముతూ ఉన్నా ఆ యొక్క అబద్ధాల దొంతరలు తీసివేయడానికి ప్రయత్నించండి. అప్పుడే మీ జీవితంలో మార్పు అయితే వస్తుంది. వారి జీవితాన్ని కూడా మీరు కట్టబెట్టిన వారు అవుతారు. వారి జీవితాన్ని కూడా మంచిగా కట్టిన వారు అవుతారు. మీరు మీ గురించి మీ వెనకాల చెడు ప్రచారం వారు చేస్తుంటారు. మీరు వారితో గొడవ అయితే అస్సలు పెట్టుకోవద్దు. ఈ యొక్క పరిస్థితులను మీరు ఖచ్చితంగా అధ్యయనం చేయండి. ఏదో ఒక సందర్భంలో మీ పైన ద్వేషాన్ని చూపిస్తున్న సందర్భంలో మనం వారిపైన ప్రేమను చూపించామంటే ఖచ్చితంగా వారి లోపల నుంచి మార్పు అనేది వస్తుంది. ఈ విధంగా చేయడం ద్వారా బంధాలు విచ్ఛిన్నం కాకుండా కాపాడుకోగలుగుతారు. కాబట్టి ఈ విషయంలో ఈ రాశి వ్యక్తులు చాకచక్యంగా తెలివితేటలతో వారికి గుణపాఠం నేర్పించడానికి ప్రయత్నం చేయండి. బంధాన్ని విచ్ఛిన్నం కాకుండా కాపాడండి. ముఖ్యంగా ఈ రాశి జాతకుల్లో ఇప్పుడు చెప్పినట్లుగా మూడు అద్భుతాలు అయితే జరగబోతున్నాయి. కానీ ఇంట్లోనే ఉన్న ద్రోహి మూలంగా కొన్ని సమస్యలు కూడా ఎదుర్కోవచ్చు. వారికి గుణపాఠం నేర్పించడానికి కూడా భగవంతుడు ఒక అవకాశం ఇస్తాడు. మంచి హృదయంతో ఆ అవకాశాన్ని వినియోగించుకుని శత్రువులుగా భావించే వ్యక్తులను మిత్రులుగా మార్చుకోండి. అయితే అననుకూలత అనుకూలంగా మార్చుకోవడానికి నిత్యం శివారాధన చేయడం, ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పఠిస్తుండడం ఎంతో మేలు చేస్తుంది. అంతా మంచి.